Hello friends, welcome back to my channel. ఈరోజు మేము సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయి కదా, మా అమ్మమ్మ ఇంటికి వచ్చేసినాం. ఇది గచ్చిబౌలి ఫ్లైఓవర్. వెళ్ళే దారిలో మేము మా మామ వాళ్ళ ఆఫీస్కి వచ్చాము. మా మామ వాళ్ళ ఆఫీస్ ఇదే, స్కై సిటీ. మీకు ఎవరికైనా గచ్చిబౌలిలో ఉండే వాళ్ళకి ఆఫీస్ తెలుసుంటే కామెంట్ చేయండి. ఇదే మా మామ వాళ్ళ ఆఫీస్. ఇది ఇటు సైడ్ వెళితే ఇంకా వేరే ఆఫీసెస్ కూడా ఉంటాయి. ఇటు సైడ్ ఐకియా కూడా ఉంటుంది ముందుకెళ్తే. ఇది వెనక సైడ్ అన్నమాట. ఇక్కడ ఫ్లైఓవర్ ఉంటుంది. ఇంకా ముందు సైడ్ వెళ్తే మెట్రో కూడా ఉంటుంది. మెట్రో స్టేషన్ అన్నమాట. ఇక్కడేమో బస్ స్టాండ్ ఉంటుంది, అటు సైడ్ మెట్రో స్టేషన్ ఉంటుంది. మనకు లేట్ అవుతుంది అనుకుంటే మెట్రో కూడా ఎక్కి పోవచ్చు, లేకపోతే బస్ ఎక్కి పోవచ్చు. నేను మా మమ్మ అయితే బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం కోసం. ఇంకా బస్ అయితే రావట్లేదు. మేము 216 బస్కి వెళ్ళాలి. సో ఇంకా రావట్లేదని వెయిట్ చేస్తున్నాం మమ్మీ నేను. యాక్చువల్గా ముందే వెళ్ళిపోయే బస్సెస్ అవి లగ్జరీ ఇంకా మెట్రో అని మేము ఎక్కలేదు. ఎందుకంటే వాటికి టికెట్ ఉంటుందేమో అనుకొని మేము ఎక్కలేదు. ఎలక్ట్రిక్ అని తెలుసు కానీ మేము ఎక్కలేదు. కానీ అందులో ఆధార్ కార్డు పనిచేస్తుందని మాకు తెలియదు. సో అందుకోసం ఎక్కలేదు. ఆల్రెడీ 2 బస్సెస్ మిస్ అయిపోయాయి. ఇప్పుడేమో బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ మహాలక్ష్మి అని రాసుంది. మళ్ళీ నెక్స్ట్ బస్ వచ్చినప్పుడు చూస్తే ఇంకా ఎక్కినాం ఫాస్ట్గా వెళ్ళేసి నేను మా మమ్మీ. ఇక్కడ బస్ చూపిస్తున్నాం చూడండి, చాలా ఫ్రీగా ఉంది ఈ బస్ అయితే. చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఫీల్ అయ్యాం ఈ బస్లో. చాలామంది ఎక్కారు. చాలా చాలా పీస్ఫుల్గా మంచిగా ఉంది ఈ బస్సు. సౌండ్ కూడా చాలా తక్కువగా వస్తుంది. మనం వేరే వెహికల్స్ బస్సెస్ ఎక్కినప్పుడు కొంచెం సౌండ్ పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది, కానీ ఇందులో అంత సౌండ్ ఏమీ లేదు. నార్మల్గా వెళ్తుంది బస్సు. ఇక్కడ చూడండి ఎంతమంది ఎక్కారో. బస్సు చాలా ఫ్రీగా ఉంది. ఎంతమంది ఎక్కినా మంచిగా ఫ్రీగా ఉంది బస్సు చూడండి. మనం అది గుర్తించడం కోసం ముందు ఇట్లా బస్ ముందు మనకి ఇట్లా మహాలక్ష్మి అని రాసి ఉంటుంది. మహాలక్ష్మి ఫ్రీ బస్ అని రాసి ఉంటుంది. ఇంకా డోర్స్ కూడా ఓపెన్ ఉంటాయి. ఇది బస్సు ఇలా గుర్తించవచ్చు మనం. Thank you for watching guys.